హలో అండి. హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే అండి. Today live is so long అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ 2కి రావాల్సింది లైవ్ ఇప్పుడు పెట్టానన్నమాట. ప్లీజ్ అండి, ఇవాళ స్టోరీ ఏమిటనేది కూడా తొందరగా వినిపిస్తాను మీకు. కరెక్ట్గా మనకి డైలీ 2 o'clockకి లైవ్ వస్తుంది, అలాంటిది ఇవాళ మిస్ అయిందనమాట. సారీ ఫర్ the delay అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. హలో అండి. ఇవాళ స్టోరీ అనేది ఏమిటో చూసేద్దామండి. నిన్న మనం చదువుకున్న స్టోరీ కాకుండా నిన్న మనం చదువుకున్నది వచ్చేసి రంగులు మారే హారం. ఇవాళ అన్నీ ఒక్కసారికే అనే కథ చూద్దామండి. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇవాల్టి మన చందమామ కథల్లో స్టోరీ ఏమిటనేది చదివి వినిపిస్తానండి అందరికీ కూడా. స్టోరీ నెంబర్ 10 వచ్చేసి అన్నీ ఒక్కసారికే అనే కథ గురించి మనం ఈరోజు చదువుకోబోతూ ఉన్నామన్నమాట. ఈ చిట్టి చిట్టి పొట్టి చందమామ కథలు పిల్లలకి నీతి పదాలను అని అంటే నీతి గురించి తెలియచేయటానికి చదవటం అనేది జరుగుతుందన్నమాట. లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.
నిన్నటి కథలో మనం రామాయణం గురించి అలాగే భారతం గురించి కూడా చదువుకున్నాం కదా. మనకి భారతంలో భరతుని గురించి, భరతుని ప్రతిమ గురించి నిన్నటి కథ అయితే చదువుకున్నామండి. ఈరోజైతే మరొక చక్కని కథ అయితే చూద్దాము. ముందుగా అయితే మన చందమామ కథల్లో అన్నీ ఒక్కసారికే అనేటువంటి ఈ స్టోరీ గురించి అయితే తెలుసుకుందాము. స్టోరీ అయితే చదవటం స్టార్ట్ చేస్తున్నాను, మీరు కూడా గమనించండి. రామాపురం జమీందారుకు లేక లేక కలిగిన బిడ్డ గోపాలుడు ఎంతో గారాబంగా పెరిగాడు. 10 ఏళ్ళు వచ్చేసరికి వాడు ఉత్తి బండవాడుగా మొండివాడుగా తయారయ్యాడు. ఉదయాన్నే లేవడు, ఎప్పుడూ స్నానం చేయడు. లేచినప్పటి నుంచి వాడికి ఆటలు తప్ప మరొక ధ్యాసే ఉండదు. ఏదో సమయంలో వచ్చి ఇంత తిండి తినిపోతాడు అంతే. క్రేజీ ఛానల్ హాయ్ అక్క, లైక్ చెప్పు, లైక్ ఇచ్చాను. ఓకే, thank you అండి క్రేజీ ఛానల్ గారు. పొడుపు కథలు అడగమండి అక్క. తప్పకుండా అండి. ఇట్లా ఎవరైనా ఎంకరేజ్ చేసి కామెంట్ చేసి అడిగితే ఖచ్చితంగా అడుగుతాను. ఇవాళ అయితే చందమామ కథల్లో 10వ స్టోరీ అనేది చదువుకుంటున్నామండి. లైక్ చేసినందుకు చాలా చాలా thank you so much అండి. కామెంట్ పెట్టినందుకు కూడా. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఒక్క లైక్ అనేది ఇవ్వండి. మన లైవ్ అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మీకు ఇంకెవరికైనా ఏదైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. తన కొడుకు స్థితి శృతి మించి రాగాన పడుతుందని భయపడి వాడికి నయానా భయానా చెప్పి చూశాడు జమీందారు. కానీ పని జరగలేదు. పిల్లవాడు ఇంట్లో వాళ్ళ మాట వినటం లేదని ఆయన ప్రసిద్ధులైన గురువులను నియమించాడు. వాళ్ళ వల్ల కూడా ఏమీ కాలేదు. అలాంటి పరిస్థితులలో ఆ ఊరికి కొత్తగా ఒక యువకుడు వచ్చాడు. వాడు అనాథ. జమీందారు ఆ యువకుణ్ణి పిలిచి, నువ్వు నా కొడుక్కు మంచి బుద్ధులు నేర్పగలిగితే నీకు మా ఇంట్లో శాశ్వతంగా తిండి బట్ట ఏర్పాటు చేస్తాను అన్నాడు. కొత్త యువకుడు గోపాలుడితో స్నేహం చేసుకుని రకరకాల కథలతోనూ కొత్త కొత్త ఆటలతోనూ వాణ్ణి ఆకర్షించాడు. గోపాలుడు స్వతహాగా తెలివైన వాడేనని, వాడి దృష్టి చదువు మీదికి మళ్ళేటట్లు చేయగలిగితే బాగుపడతాడని యువకుడికి తోచింది. అయితే యువకుడు ఎంత చెప్పినా గోపాలుడు మారక, నాకిలాగే బాగున్నది, నేనెందుకు మారాలి అని అడిగాడు.
హలో అండి, స్టోరీ అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. లేదు మీకు అర్థం కాకపోతే ఇంకా విడమర్చి ఏదైనా చెప్పమంటే చెప్తానండి. నాతో పాటు మీరు కూడా చదవాలి అనుకుంటే ఇక్కడ లైవ్లో నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను, చదవండి ప్లీజ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. ఏదైనా అనుభవిస్తేనే కానీ తెలియదు. రోజుకు ఒకసారి స్నానం చేసి చూడు, ఒక్కసారి చదివి చూడు, ఒకసారి పెద్దవాళ్లకు నమస్కారం చేసి చూడు, నీ మనసుకెంత హాయిగా ఉంటుందో నీకే తెలుస్తుంది అన్నాడు యువకుడు. నువ్వంటే నాకు ఇష్టం కనుక నువ్వు చెప్పావు కనుక వింటాను. అయితే నువ్వు చెప్పినవన్నీ రోజుకు ఒక్కసారే చేస్తాను. రోజు పెందలాడే లేస్తాను, ఒక్కసారి స్నానం చేస్తాను, పుస్తకంలో ఒక్క పూట చదువుకుంటాను. ఆ తర్వాత నన్ను నువ్వు రోజంతా ఆడించాలి అన్నాడు గోపాలుడు. యువకుడు జమీందారుకు గోపాలుడు అన్న మాటలు చెప్పాడు. ఇది కొంత మెరుగే. ఒకసారి క్రమబద్ధమైన జీవితానికి అలవాటు పడితే వాడే మారతాడు అని జమీందారు సంతోషించాడు. మరునాటి నుంచి గోపాలుడు అన్న మాట ప్రకారం రోజు పెందలాడే నిద్రలేచి స్నానం చేసి పుస్తకంలో ఒకే ఒక్క పూట చదివి తండ్రికి ఒకమారు నమస్కారం చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత రోజంతా ఆటలే. ఒకరోజు జమీందారు బంధువు ఒక ఆయన చూడవచ్చి గోపాలుడు రోజల్లా ఆటపాటల్లో మునిగి తేలుతుండటం చూసి, కుర్రాడికి ఏమైనా చదువు చెప్పిస్తున్నావా అని జమీందారును అడిగాడు. వాడు రోజు పెందలాడి లేస్తూనే స్నానం చేసి పెద్దలకు నమస్కారం చేసి చదువుకుంటాడు, ఆ తర్వాత ఆడుకుంటాడు అని తన బంధువుతో గర్వంగా చెప్పి కొడుకును పిలిచి, ఈయన నీకు పెదనాన్న అవుతారు, నిన్ను చూడాలని వచ్చారు, ఆయన పాదాలకు నమస్కారం చెయ్యి, నిన్ను దీవిస్తారు అన్నాడు జమీందారు. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయొచ్చు కదండి ప్లీజ్ అండి. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ స్టోరీ ఎలా అనిపిస్తుంది, నేను చదివేది మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. గోపాలుడు నిరసనగా తల ఆడించి, నేను రోజుకు ఒక్కసారి మాత్రమే ఎవరికో ఒకరికి నమస్కారం చేస్తాను. ఈ రోజుకు మీకు నమస్కారం చేసేశాను. కావాలంటే రేపు ఉదయం మీకు మానేసి ఈయనకు నమస్కారం చేస్తాను. ఇవాళ మాత్రం ఇంకెవరికీ నమస్కారాలు లేవు అని వెళ్ళిపోయాడు. జమీందారుకు తల తీసేసినట్టయింది.
ఆయన యువకుణ్ణి పిలిచి, నువ్వు గోపాలుడికి ఇస్తున్న శిక్షణ వల్ల బంధువర్గంలో నా పరువు పోతున్నది అని జరిగినది చెప్పాడు. యువకుడు గోపాలుడి వద్దకు వెళ్ళి, నీ మూలంగా నాకు చెడ్డ పేరు వచ్చింది. పెద్దలకు నమస్కరించటం మర్యాద. వారి దీవెనలు పొందటం నీకే మంచిది. ఇక మీదట ఈ రోజులా ప్రవర్తించకు అని మందలించాడు. కానీ గోపాలుడు నిర్లక్ష్యంగా, నేను అన్నమాట తప్పను, ఒక్కసారి అన్నానంటే ఒక్కసారే అన్నాడు. పెద్ద హరిశ్చంద్రుడివి బయలుదేరావు, అన్నమాట తప్పవా? తప్పితే అన్నాడు యువకుడు. తప్పితే ఆ తర్వాత నువ్వు ఎలా చెబితే అలా చేస్తాను అన్నాడు గోపాలుడు. యువకుడికి గోపాలుడిని మార్చే ఉపాయం స్ఫూర్తించింది. ఆ రోజే అతను ఆటల నెపంతో గోపాలుడి శరీరం మురికి మురికి చేశాడు. గోపాలుడి శరీరం దుర్వాసన కొట్టసాగింది. ఆ సంగతి వెంటనే గ్రహించలేదు, కానీ తరువాత వాడు ఆ వాసన భరించలేకపోయాడు. యువకుడు గోపాలుడితో, పద నదికి పోయి స్నానం చేద్దామన్నాడు. స్నానం ఎలా చేస్తాను? ఈ రోజుకు స్నానం చేసేశాను కదా, ఇవాల్టికి మరి స్నానం లేదు అన్నాడు గోపాలుడు. యువకుడు స్నానం చేసి వచ్చాడు. గోపాలుడు అలాగే ఇంటికి వెళ్ళాడు. నీ ఒళ్ళంతా వాసనరా, వెళ్ళి స్నానం చేసిరా అన్నది గోపాలుడి తల్లి. గోపాలుడు ఒప్పుకోలేదు. తన చేత బలవంతాన స్నానం చేయించబట్టుంటే భోజనం చెయ్యనన్నాడు. మరి నీతో కలిసి భోజనం చేసేది ఎలారా, ఇంట్లో చుట్టాలు కూడా ఉన్నారు అన్నది గోపాలుడి తల్లి. గోపాలుడు ఆ పూట వేరే భోజనం చేసి పక్క పాడైపోతుందని కటిక నేల మీద పడుకున్నాడు. అంతేకాని వాడు స్నానం మాత్రం చేయలేదు. తన ప్రయత్నం విఫలమైందని యువకుడు జమీందారుకు చెప్పాడు. హలో అండి, లైవ్లో ఉన్నవాళ్ళు కనీసం ఒక్క లైక్ అనేది ఇచ్చి స్టోరీ వినండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వలన మన లైవ్ అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. అలాగే మీకు ఈ స్టోరీస్ ఎలా అనిపించాయి, వీటిల్లో ఉన్నటువంటి నీతి ఎలా అనిపిస్తుంది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తున్నారు కదా లైవ్లో ఉన్నవాళ్ళు.
తన కొడుకు నలుగురితో కాక వేరే భోజనం చేశాడని, కటిక నేల మీద పడుకున్నాడని బాధపడి జమీందారు యువకుడితో, ఇంకెప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయకు, వాడు బాగుపడకపోతే మానేయ్ అన్నాడు. కానీ గోపాలుడు బాగుపడటం యువకుడికి అవసరం. గోపాలుడు బాగుపడకపోతే జమీందారు అతనికి శాశ్వతంగా ఆశ్రమం ఇవ్వడు. జమీందారు చేసే అతిగారాభం వల్లనే గోపాలుడు చెడిపోతున్నాడని యువకుడికి అర్థమైంది. ఇలా ఉండగా ఆ దేశాన్ని ఏలే రాజుగారు ఆ గ్రామం వచ్చి విడిది చేశారు. ఊళ్ళోని పెద్దలందరూ కుటుంబ సహితంగా కానుకలతో వచ్చి రాజుగారి దర్శనం చేసుకుంటున్నారు. జమీందారు కూడా సకుటుంబంగా యువకుణ్ణి కూడా వెంటబెట్టుకొని రాజదర్శనానికి వెళ్ళాడు. జమీందారు ఇచ్చిన కానుక రాజుగారికి నచ్చింది. ఆ సమయంలో యువకుడు గోపాలుడితో, వీరు మన రాజుగారు, వీరికి నమస్కారం చెయ్యి అన్నాడు. గోపాలుడు తన అలవాటు చొప్పున పెంకగా సమాధానం చెప్పాడు. రాజుగారు కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. రోజుకు ఒక్కసారే నమస్కారం చేస్తావా? రాజు ఎదురైనా రెండోసారి నమస్కారం చెయ్యవా? ఎవరు నేర్పారు నీకు ఇలాంటి మాటలు అన్నాడాయన. రాజుకు తన కొడుకు మీద వచ్చిన కోపం ఎలాంటి విషపరిణామాలకు దారితీస్తుందోనని జమీందారు భయపడి వెంటనే కొడుకును చూచి చెంపకాయ కొట్టి, నీ పెంకితనానికి హద్దు అదుపు లేకుండా పోతూ ఉన్నది. దేవుడు లాంటి రాజుగారికి నమస్కరించనంటావా? ముందు వెళ్ళి ఆయన కాళ్ల మీద పడు అన్నాడు. తండ్రికి తన మీద అంత కోపం రావటం కానీ, ఆయన తనను అంత దెబ్బ కొట్టటం కానీ ఎన్నడూ ఎరుగని గోపాలుడు హడలిపోతూ చప్పున పోయి రాజుగారి కాళ్ల మీద పడ్డాడు. రాజుగారు ప్రసన్నుడయ్యాడు. తిరిగి ఇల్లు చేరుకున్నాక యువకుడు గోపాలుడికి వాడు చేసిన ప్రతిజ్ఞ జ్ఞాపకం చేసి జమీందారుతో, మీ వాడు అన్నమాట తప్పాడు. ఈ రోజు నుంచి నేను చెప్పినట్టు వింటాడు. ఎందుకంటే ఇవాళ రెండుసార్లు నమస్కారం చేశాడు కదా. గోపాలుడి వైఖరి ఎంత ప్రమాదకరమైనదో ఇవాళ మీరే చూశారు. మీ కుర్రవాణ్ణి కాపాడటానికి ఇంకో దారి లేదనే వరకు మీరు వాడి మీద చెయ్యి చేసుకోలేదు. ఆ సంగతి తెలిసి నేను ఇవాళ ఇలా ప్రవర్తించవలసి వచ్చినది. మీ మనస్సును కష్టపెట్టినట్లయితే నన్ను క్షమించండి అన్నాడు గోపాలుడు. అన్నమాట నిలబెట్టుకుని బుద్ధిమంతుడు కావడంతో జమీందారు కూడా తాను అన్నమాట నిలబెట్టుకుని ఆ యువకుడికి తన ఇంట్లో శాశ్వతంగా వసతి ఏర్పాటు చేశాడు. చూశారు కదండి, ఇవాల్టి కథ వచ్చేసి ఇదన్నమాట.
హలో అండి సునీత టైగర్ గారు, గుడ్ ఈవినింగ్ అండి సునీత గారు. టీ తాగారా? తాగానండి, జస్ట్ ఇప్పుడే టీ తాగి నేను స్టోరీ అనేది రీడ్ చేయటం మొదలుపెట్టానమాట. మీరు కూడా టీ తాగారా అండి? జస్ట్ ఇప్పుడేనండి తాగేసి అట్లా కూర్చొని స్టోరీ అనేది స్టార్ట్ చేశానన్నమాట. రోజు 2 o'clockకే మన లైవ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇవాళ కొద్దిగా పని ఉండటం వల్ల లేట్గా వచ్చామన్నమాట. హాయ్ అండి సునీత గారు, హాయ్ హాయ్. లైవ్లో ఉన్నవాళ్ళు ఒక్క లైక్ ఇచ్చి ప్లీజ్ ఏదైనా కామెంట్ రూపంలో తెలియచేయండి మీ అభిప్రాయాన్ని. ఇవాళ కథ అయితే ఇదండి. పిల్లల్ని గారాబం చేయటం వలన తల్లిదండ్రులు ఎంత నష్టపోతారో దానికి రెట్టింపు నష్టాన్ని పిల్లలు పోతారన్న విషయాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. చూశారు కదా, ఇక్కడ ఒక్క దెబ్బ వేసే వరకు తన కుమారుడు మారలేదన్నమాట. కానీ 10 మందిలో ఆ యొక్క రాజుగారికి అంటే ఆ జమీందారు గారికి తన కుమారుడి వల్ల ఎంత చెడ్డ పేరు వచ్చిందో. కాబట్టి పిల్లల్ని గారాబం చేయటం అనేది కూడా ఒక లిమిట్ వరకు ఉంటుంది. మనం ప్రేమతో చెప్పినంతసేపు బాగానే ఉంటుంది. అది మితిమించి వాళ్ళని అతి గారాబం చేసి వాళ్ళని చెడగొట్టేదిలాగా అస్సలు ఉండకూడదనమాట. అన్నీ ఒక్కసారికే. విన్నారు కదండి ఇవాళ స్టోరీ అయితే ఇదన్నమాట. మీకు ఇంకేమైనా స్టోరీస్ వినాలని ఉన్నా కానీ ఇంకేదైనా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. హలో అండి సునీత గారు, మీరు టీ తాగారా? కామెంట్ ఏం చేయలేదు, రిప్లై ఏమి ఇవ్వలేదండి. ఓకే అండి, ఇవాళకి లైవ్ అయితే ఇంతటితో ఆపేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం రేపైతే 2 o'clockకి స్టార్ట్ చేయాలని అనుకుంటున్నానండి. అవకాశం ఉన్నంతవరకు 99% స్టార్ట్ చేస్తానన్నమాట. మీకు ఇంకెవరికైనా లైవ్ చూడాలి, వేరే ఏదన్నా స్టోరీలు వినాలని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మనకి రామాయణం ఒకటి, భారతం అనేది ఒకటి, రెండు ఉన్నాయండి. వీటిల్లో ఇంకేదైనా కథ వినాలన్న మీకు ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. స్టోరీ వినాలి అనిపిస్తే చదివి వినిపిస్తాను. ఓకే అండి, ఎవరికి ఎలాంటి ఇంట్రెస్టు లేనట్టుంది. ఇవాళకైతే ఈ లైవ్ ఇంతటితో ఆపేద్దాం అనుకుంటున్నాను. లైవ్ని ఇంతవరకు చూసినందుకు గాను ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. అలాగే లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా అని ప్రతిసారి అడుగుతూనే ఉన్నానండి.
జస్ట్ అలా లైవ్ చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ అనేది ఇవ్వట్లేదు, ఎలాంటి కామెంట్ అనేది చేయట్లేదు అనమాట. Thank you అండి, ఎవరో ఒక లైక్ అనేది ఇచ్చారు, thank you so much. అలాగే మీకు ఈ రామాయణం భారతంలో ఏదైనా స్టోరీ వినాలని ఉంటే కనుక ఖచ్చితంగా చెప్పండి. మహేష్ బుక్యా గారు హాయ్ అండి, బాగున్నారా? బాగున్నానండి, చాలా బాగున్నాను. హాయ్ అండి మహేష్ బుక్యా గారు, నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఓకే అండి, thank you so much అండి ఇప్పుడు దాకా లైవ్ని అయితే ఎంకరేజ్ చేసినందుకు. మీకు ఈ స్టోరీలో ఈ కథలో అర్థమైనటువంటి నీతి గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎలా అనిపించింది ఈ స్టోరీ అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంట్లో సంతోషం ఉండాలంటే ఏం చేయాలి? ఏదైనా ఉపాయం చెప్పగలరు? ఖచ్చితంగా ఉదయాన్నే 5 గంటలకు లేచి దేవుని పూజ అనేది చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. ఒకరోజు 2 రోజులు మనకి బద్ధకంగా లేవటానికి ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ లేచి పూజ అనేది చేసుకుంటే ఆ ప్రశాంతత అనేది చాలా వేరుగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా కొద్దిగా వెనక ముందైనా చేసుకోండి. అలాగే పిల్లలకి మనం ఏదైనా అర్థమయ్యేలాగా చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మన మాట వింటారు కూడా. సంతోషంగా ఉండాలంటే మీకు దేని గురించి బాధపడుతున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. బ్లాక్ మ్యాజిక్ అంటే చెప్పలేమండి, కొన్ని కొన్ని అయితే ఖచ్చితంగా ఉంటాయనే చెప్తాను నేనైతే నమ్ముతాను కూడా. చక్కగా 2 పూటలా ఇంట్లో దీపం అనేది వెలిగించుకోండి. ఇంట్లో ధూపం అనేది కూడా వేసుకోండి. ధూపం వేయటం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ అనేది పోతుంది. మన ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ వైబ్స్ ఉంటాయన్నమాట. ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేస్తూ ఉంటే కనుక అది మగవాళ్ళకు కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆ ఇంట్లో ఆ వెలుతురు, దీపం యొక్క వెలుగు అనేది వస్తున్నంతసేపు కూడా ఆ ఇంట్లో ఒక పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీ జీవితాల్లోకి సంతోషం అనేది వస్తుందన్నమాట.
చిన్న చిన్న గొడవలు అవి భార్యాభర్తల మధ్య అయినా ఎవరి మధ్య అయినా ఉండేయనమ్మా. కాకపోతే దాన్ని మనం అర్థం చేసుకుని కొద్దిగా సర్దుబాటు చేసుకోగలిగితే అవే ఎక్కువ సంతోషాన్ని ఇస్తాయి మనకి. ఒక మాటకి మరొక మాట మనం ఎదురు చెప్పటం వలన అవే పెద్దగా అయిపోతూ ఉంటాయి. దానివల్లనే మనకి ఆ రోజు మొత్తం కూడా బాధ అనేది ఉండిపోతుంది. అలా కాకుండా చిన్న గొడవే అయినా కూడా దాన్ని మీరు చాలా ఈజీగా, అంటే మా భర్తే కదా అంది అన్నట్లుగా ఏదైనా నచ్చ చెప్పుకోవటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా తొలగిపోతాయి అవి. ఎర్లీ మార్నింగ్ లేచి 2 పూటల పూజ అనేది చేసుకొని ఇంట్లో ధూపం అనేది వేసుకోండి. ఒక్క రోజులో ఏది కూడా రాదండి. నిదానంగా ఒక 4 రోజులు గడిచే లోపైనా మీకు తేడా అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు ఈ యొక్క ప్రయత్నం చేసి చూడండి. అలాగే ఇంట్లో ఈ దొడ్డు ఉప్పు అనేది ఉంటుంది కదండి, ఆ ఉప్పుని నైరుతి మూల ఒక బౌల్లో వేసి నైరుతి మూల ఇంటి మొత్తానికి కూడా నైరుతి మూల పెట్టండి. మీ ఇంట్లో ఏదైనా చెడు ఎఫెక్ట్ అనేది ఉన్నా కానీ, ఏదైనా నరపేడ, ఎదుటి వాళ్ళ దిష్టి ఉన్నా కూడా మొత్తం లాగేసుకుంటుందన్నమాట. సాయంత్రం పూట ఒక పెద్ద బౌల్ తీసుకొని రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, దాన్ని బాగా అంత వేసుకొని ఆ బౌల్ అనేది నైరుతి మూల ఉంచుకోండి. ఓకే అండి, రేపటి లైవ్లో అయితే మళ్ళీ తిరిగి కలుసుకుందామండి. రేపు 2 o'clockకి మ్యాక్సిమం ట్రై చేస్తాను లైవ్లోకి. ఖచ్చితంగా రేపటి స్టోరీ గురించి అయితే చదువుకుందాము. Thank you so much అండి. లైవ్ చూసిన వాళ్ళందరికీ కూడా thank you. లేదండి, తప్పు నాదే, ఇంట్లో వెళ్ళగానే చిరాకు అనిపిస్తుంది. తప్పు మాత్రం నాదే, అసలు ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. తప్పు మీదే అని తెలిసినప్పుడు ఎందుకు జరుగుతుంది అనేది కూడా ఖచ్చితంగా మీకే తెలుస్తుందండి. కానీ ఎదుటి వాళ్ళు దాన్ని ఎత్తి చూపించినా, ఏదైనా ఇది అని చెప్పినా కూడా దాన్ని తీసుకునేటువంటి పరిస్థితుల్లో మీరు లేరనే అర్థం. ఎందుకంటే ఇది మీ వల్ల జరిగిన తప్పు అని వాళ్ళు చెప్పినప్పుడు మీరు దాన్ని అంగీకరించినట్లయితే కనుక ఇంకొకసారి జరగదు అని సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తే అది అంతటితో అయిపోతుందండి. నేనేం చేశాను అని మీరు కనుక మళ్ళీ అనుకుంటే ఒకరికి ఒకరికి అవి గొడవలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఆ చిరాకు అట్లాంటివి అనేది లేకుండా ఉండటమే ఇంట్లో ఎప్పుడూ కూడా చక్కగా దీపాన్ని వెలిగించుకోండి. మీకు ఒక మనశ్శాంతి, ప్రశాంతత అనేది చేకూరుతుంది మనసుకి. ముందు ఆ దేవుని మందిరంలో ఆ దీపం వెలుగుతూ ఉంటే అదొక పాజిటివ్నెస్ అనేది మీకు తెలియకుండానే వస్తుంది. మీరే రేపు కామెంట్ చేస్తారు నాకు. అది ఈరోజు సాయంత్రం నుంచే మొదలు పెట్టండి, మీకు మార్పు అనేది కనపడుతుంది.
ఏదైనా కూడా ప్రతి మనిషికి, అది ఆడవారైనా మగవారైనా, కొద్దిగా సహనం అనేది అవసరమండి. సహనం పాటిస్తే ఎలాంటి సమస్య అయినా కూడా తీరిపోతుంది. ఆవేశపడటం వలన మనకి లేనిపోని ఇబ్బందులు, లేనిపోని గొడవలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఓకే అండి, thank you so much live చూసిన వాళ్ళకి. రేపు 2 o'clockకి లైవ్లోకి మళ్ళీ కలుద్దామండి.